అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు దత్తావతారాల్లోని శ్రీపాద శ్రీవల్లభుల వారి కురుపురాన్ని దర్శిద్దాం రండి. ఈ కురుపురం తెలంగాణకి కర్ణాటకకి దగ్గరలో ఉంటుంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి పాదుకలు ఉన్న ప్రదేశం ఈ కురుపురం. ఈ కురుపురం తెలంగాణకి అలాగే కర్ణాటకకి బోర్డర్లో ఉంటుంది. కృష్ణానది పరివాహ ప్రాంతం ఒడ్డున ఉన్న ఈ దేవాలయాన్ని దర్శించాలంటే కృష్ణవేణి అమ్మవారిని మొదటిగా దర్శించుకోవాలి. ఇలా మనం కృష్ణానది దాటిన తర్వాతే స్వామివారి దేవాలయానికి వెళ్ళగలం. నార్మల్గా ఎండాకాలంలో వాటర్ తక్కువగా ఉంటుంది, వానాకాలంలో అయితే వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి టైంలో అయినా సరే మనం స్వామివారి దేవాలయానికి వెళ్ళటానికి బోటు ద్వారా వెళ్ళవచ్చు. అందమైన కృష్ణవేణి అమ్మవారిని మీరు చూడొచ్చు. మేము వెళ్ళినప్పుడు వర్షాలు తక్కువ ఉన్నాయి, దానివలన నీళ్లు తక్కువగా ఉండటం వల్ల మేము దర్శించుకున్నాం. యువతల వైపున అంటే తెలంగాణ వైపున ఉన్న ఈ దేవాలయాన్ని శ్రీపాద శ్రీవల్లభుల వారు ఇక్కడ 14 సంవత్సరాలు ఉండి దర్బారు నిర్వహించారు. ఈ ఊరినే వల్లభాపురం అని కూడా అంటారు. ఇక్కడ స్వామివారి దేవాలయం అలాగే అనగా అమ్మవారి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ రోజు స్వామివారు భక్తుల్ని అనుగ్రహించేవారు. ఇక్కడ దర్బారు కూడా నిర్వహించేవారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు జన్మస్థానం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం. అక్కడ జన్మించారు స్వామి. తరువాత ఒక వయసు వచ్చిన తర్వాత ఈ వల్లభాపురానికి చేరుకొని ఇక్కడ స్వామివారు దీక్షలో ఉండి భక్తుల్ని అనుగ్రహించేవారు. ఇక్కడంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ ఊరి పేరు వల్లభాపురం. ఇక్కడ దేవాలయాన్ని నిర్మించిన వారు విఠల్ బాబూజీ మహారాజ్. ఇక్కడ ఎంతోమంది సహాయంతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. స్వామివారి దేవాలయానికి వెళ్దాం పదండి. స్వామివారి దేవాలయానికి వెళ్ళాలి అంటే ఇక్కడి నుంచి వల్లభాపురం నుంచి మనం కృష్ణానది అవతల వైపుకి వెళ్ళాలి. యువతల వైపున తెలంగాణ రాష్ట్రం, అవతల వైపున కర్ణాటక రాష్ట్రం. అవతల వైపుకి వెళ్ళాలి అంటే కనుక ఈ బోటు ప్రయాణం దాటి వెళ్ళవలసిందేను. మేము వెళ్ళినప్పుడు వాటర్ తక్కువగా ఉండటం వల్ల సగం వరకు మాత్రమే బోట్లు వెళ్తున్నాయి. మధ్యలో పెద్ద పెద్ద స్టోన్స్ ఉండటం వల్ల బోట్ అవతల వైపుకి డైరెక్ట్గా చేరుకోలేకపోతుంది. దానివలన ఇక్కడి నుంచి ఒక స్టాప్ వరకు వెళ్ళేసి బోట్లో అక్కడి నుంచి మళ్ళా వేరే చోటకి వేరే బోట్లో వెళ్తాం. ఒకవేళ కనుక ఈ కృష్ణానదిలో బాగా వాటర్ ఉంటే కనుక డైరెక్ట్గానే మనం వెళ్ళిపోవచ్చు. అంటే వల్లభాపురం నుంచి డైరెక్ట్గా కురుపురానికి డైరెక్ట్గా ఒకే బోట్ నుంచి మనం చేరుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు వర్షం పడేలాగా ఉంది కాబట్టి చాలా చక్కని వాతావరణం. మేము మా ముగ్గురు ఫ్రెండ్స్ అంతా కలిసి బోట్లో ప్రయాణం చేయడం జరుగుతుంది. వల్లభాపురంలోని దత్తాత్రేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించుకున్నాము. అక్కడి నుంచి మేము స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అంటే కంపల్సరీ సాంప్రదాయ బట్టల్లోనే వెళ్ళాలి, సాంప్రదాయ దుస్తులు ధరించాలి. అంటే మగవారు కంపల్సరీ పంచాకండవ, ఆడవారు చీర లేకుంటే చుడిదార్ ధరించవచ్చును. ఇలా మేము బోట్ ద్వారా కురుపురానికి చేరుకుంటున్నాం. చెప్పినట్లు శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మస్థానం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం. అక్కడ కొంత వయసు తర్వాత స్వామివారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారు 14 సంవత్సరాలు దీక్షలో ఉండి భక్తుల్ని అనుగ్రహించారు. తరువాత స్వామివారు ఈ కృష్ణానదిలోనే అంతర్ధానమయ్యి తరువాత స్వామివారు నృసింహ సరస్వతిగా మరలా జన్మించి గాణుగాపూర్లో భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు.
परमेश्वर हा जगी खरा।
దత్తాత్రేయ స్వామివారు ముగ్గురు పరమేశ్వరుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి స్వరూపాలు ఒకే చోట కలబోసిన కలగలిపే దత్తాత్రేయ స్వామివారు. అలాగే ముగ్గురమ్మలు కూడా కలిసి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి అవతారంగా అనగా అమ్మవారు కూడా జన్మించారు. అనగా అమ్మవారే దత్తాత్రేయ స్వామివారి సతీమణి. చెప్పినట్లు దత్తావతారంలో, దత్త సంప్రదాయంలో మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుల వారు, తరువాత రెండో అవతారం నృసింహ సరస్వతి గాణుగాపూర్, మూడో అవతారం మాణిక్రావు మహారాజ్ మాణిక్యనగర్, నాలుగో అవతారం అక్కల్కోట్ మహారాజ్ అక్కల్కోట్, ఐదో అవతారం షిరిడి సాయిబాబా స్వామివారు షిరిడి.
ఆరో అవతారం గజానన్ మహారాజ్, తరువాత తాజుద్దీన్ బాబా. ఇలా దత్త సాంప్రదాయంలో ఎంతోమంది గురువులను మనం దర్శించుకోవచ్చు. దత్త సాంప్రదాయంలో మొదటి అవతారమే ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు. మేము వచ్చినప్పుడు నీళ్లు తక్కువగా ఉండటం వల్ల అక్కడి నుంచి ఇక్కడికి చేరుకున్నాం. ఇది మధ్య భాగం. మమ్మల్ని తీసుకొచ్చిన బోటు మరలా వెనక్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మేము ఇక్కడికి చేరుకున్నాము. అంటే నది మధ్యలోకి చేరుకున్నాము. ఇంకా మేము స్వామివారి దేవాలయానికి చేరుకోలేదు. ఒకవేళ కనుక డైరెక్ట్గా రావాలంటే కనుక కృష్ణానదిలో నీరుంటే డైరెక్ట్గా మనం వల్లభాపురం నుంచి కురుపురానికి ఒకేసారి చేరుకోవచ్చు. అలా చేరుకోవటానికి బోటుకి 50 రూపాయలు అవుతుంది, మనిషికి 50 రూపీస్. ఇప్పుడు మాకు వాటర్ తక్కువగా ఉండటం వల్ల అక్కడి నుంచి ఇక్కడికి 25 రూపీస్, ఇక్కడి నుంచి మరలా స్వామివారి దేవాలయానికి 25 రూపాయలు తీసుకుంటారు. మనం ఏ దత్త సాంప్రదాయంలోని దత్త అవతారంలోని దేవాలయం దర్శించినా అక్కడ మనం దర్శించేది స్వామివారి పాదుకలైనా లేదా పీఠభాగమైన, అంటే స్వామివారి పాదాలను మనం చూడొచ్చు, లేకుంటే స్వామివారు తపస్సు చేసిన ప్రదేశాన్ని కూడా మనం చూడొచ్చు. అలాగే చెప్పినట్లు ఇది శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి. ఇక్కడ స్వామివారు 14 సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ ధ్యానంలో ఉండి స్వామివారు ధ్యానాన్ని పొందారు. ఇక్కడ 1000 సంవత్సరాల పైగా ఉన్న ఒక పెద్ద చెట్టును చూడొచ్చు మనం. అక్కడే గజానన్ మహారాజ్ గారి తపస్సు చేసిన ప్రదేశం కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మనం మరలా మా ప్రయాణాన్ని స్వామివారి దేవాలయం వైపుగా వెళ్తున్నాం. చెప్పినట్లు అవతల వైపున తెలంగాణ ప్రాంతం, యువతల వైపున కర్ణాటక రాష్ట్రం. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము. హైదరాబాద్ నుంచి మాకు కరెక్ట్గా 200 కిలోమీటర్లు వచ్చింది. హైదరాబాద్ నుంచి మొదటిగా మేము మహబూబ్ నగర్, మక్తల్, మక్తల్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది శ్రీ వల్లభాపురం. ఇంతవరకు తెలంగాణ ప్రాంతం. తరువాత బోటు ద్వారా అవతల వైపు చేరుకుంటున్నాం కదా, మీరు కనిపిస్తుంది కదా ఈ దేవాలయమే కురుపురం. దీన్నే కురుగడ్డి అంటారు. ఇది కర్ణాటక ప్రాంతంలో ఉంది. ఈ కృష్ణానది మీద ఎన్నో వారధులు నిర్మించారు. వాటిల్లో మొదటిది ఆల్మట్టి డ్యాము, తరువాత నాగార్జున సాగర్, శ్రీశైలం, కృష్ణానది, పులిచింతల, ఇలా ఈ వాటర్ అంతా కూడా వెళ్ళి సముద్రంలో చేరుకుంటుంది కృష్ణానది అమ్మవారు. సో దేవాలయానికి వచ్చాం మనం. ఈ దేవాలయంలోని ఇది ప్రధానమైన ఎంట్రన్స్.
పాద దిగంబర మా పరమేశ్వర దిగంబర
ఇక్కడ చక్కగా వైలిన్ వాయించే వారందరూ ఉంటారు.
భక్తుల కొరకు దిగంబర మా భజనలు చేసి దిగంబర బరా దిగంబర శ్రీ మహోల దత్తా దిగంబర
ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. వైలిన్ వాదించే వాళ్ళు మనకి చాలా చక్కగా మనకి స్వామివారి కీర్తనలతో వినిపిస్తారు. స్వామివారి ప్రధానమైన దేవాలయం ఇదేను.
పండరపురము దిగంబర మా పరమదయామన దిగంబర బరా దిగంబర శ్రీ మహోల దత్తా దిగంబర ఓ దత్తా దిగంబర.
శ్రీపాద శ్రీవల్లభుల వారి తపోభూమి ఈ కురుపురం. స్వామివారు, అమ్మవారు అనఘాదేవి. ఇక్కడంతా కూడా దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనుకుంటూ స్వామివారిని మనం దర్శించుకుంటాం. స్వామివారి దేవాలయంలో ఉన్న రావి చెట్టు, ఈ రావి చెట్టు పక్కనే స్వామివారి దేవాలయం అనేది ఉంటుంది. ఇక్కడ స్వామివారి తపోభూమి అంటే స్వామివారి పీఠభాగం మాత్రమే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని మనం ధ్యానంతో చూస్తే స్వామివారి పాదముద్రకలు కానీ స్వామివారు కానీ కనిపిస్తారు భక్తులకి. లేకుంటే వారికి ఓన్లీ ఒక చిన్న దిమ్మె మాత్రమే కనిపిస్తుంది. స్వామివారిని దర్శించిన వెంటనే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకి వస్తుంది. స్వామివారి నుంచి మనం గురు స్థానాన్ని తీసుకుంటాం కాబట్టి మనకి గురుబలం కూడా పెరుగుతుంది. ఈయనే ప్రధాన అర్చకులు, స్వామివారికి సేవలో ఉన్నారు. వీళ్ళది 4వ తరం. స్వామివారి గర్భాలయం. స్వామివారి చుట్టూ ఇలా మనం తిరుగుతున్న ప్రదక్షిణ చేయడానికి అనువుగా చక్కగా పందిళ్లు వేసి ఉంచారు. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనుకుంటూ స్వామివారి దేవాలయం చుట్టూ మనం తిరుగుతాము. ఎవరికైనా కానీ జాతకాల్లో కనుక దోషాలున్నా గురుబలం పెరగాలన్నా కూడా ఈ ఆలయాన్ని మనం దర్శించాలి. అలాగే మనకేదన్నా నెగిటివ్ ఎనర్జీతో కూడా బాధపడుతున్నా కానీ, మనకేదన్నా ఆర్థిక సమస్యలతో కూడా బాధపడుతున్నా కూడా ఒక్కసారి స్వామివారి దేవాలయాన్ని దర్శించిన వెంటనే అవన్నీ కూడా తొలగిపోయి జీవితం వైపు ఆశతో ముందు ముందుకు వెళ్ళటానికి స్వామివారి గురుస్థానం మనకి ఎంతో ఉపయోగపడుతుంది. స్వామివారు ముగ్గురు అయ్యవార్లు చెప్పినట్లు పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, అలాగే శ్రీ మహావిష్ణు కలబోసిన దైవమే శ్రీ దత్తాత్రేయ స్వామివారు. చెప్పినట్లు గర్భాలయంలో ఇలా ఉంటుంది స్వామివారి పీఠస్థానం. ఇక్కడ స్వామివారు 14 సంవత్సరాలు తపస్సు చేసి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. తరువాత స్వామివారు కృష్ణానదిలో అంతర్ధానమయ్యి నరసింహ సరస్వతిగా మరలా జన్మించి గాణగాపూర్లో భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. ఇది స్వామివారి గర్భాలయంలో ఇలా ఉంటుంది స్వామివారి పీఠస్థానం.
మనం ఏ దత్త సాంప్రదాయంలోని గుడికి వెళ్ళినా కూడా మనకి దర్శనమిచ్చేవి రెండు. ఒకటి పాదుకలు లేదా పీఠభాగం. ఇక్కడ స్వామివారి పీఠభాగం అంటే స్వామివారు తపస్సు చేసిన ప్రదేశం. దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామివారి దేవాలయం, దత్తాత్రేయ స్వామివారు. దత్తాత్రేయ స్వామివారి అవతారాల్లో ఈయన ఒక అవతారం గజానన్ మహారాజ్, తాజుద్దీన్ బాబా, అలాగే అక్కల్కోట్ మహారాజ్, శ్రీపాద శ్రీవల్లభుల వారు మొదటిగా, నృసింహ సరస్వతి రెండో స్వామి, రెండో అవతారం శ్రీపాద, మూడో అవతారం
दिगंबरा दिगंबरा
మాణిక్ప్రభు మహారాజ్, సాయిబాబా, అలాగే తాజుద్దీన్ బాబా. ఇలా దత్తావతారంలోని అవతారాలన్నీ కూడా మనం ఒకే చోట మనం చూడొచ్చు. శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనుకుంటూ దగ్గరలోని దేవాలయాలన్నీ కూడా మనం దర్శిస్తాం. ఇక్కడ మరలా వల్లభాపురంలో విఠల్ బాబూజీ ఆశ్రమానికి దగ్గరలో ఉన్న శ్రీ పాండురంగ విఠల్ స్వామివారి దేవాలయం. పాండురంగ స్వామివారు, రుక్మిణి అమ్మవారు. జై విఠల్, జై జై విఠల్. స్వామివారి ప్రధాన దేవాలయం పండరీపూర్ మహారాష్ట్రలో ఉంది. స్వామివారి ప్రియభక్తుడు భక్త తుకారాం. ఈ దేవాలయాన్ని కూడా మనం వల్లభాపురంలో మనం చూడొచ్చు. వల్లభాపురం అనేది తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. అలాగే వల్లభాపురంలోని ఈ త్రిశూల మండపం, ఈ త్రిశూల మండపం చుట్టూ మనం కోరిన కోరికలు కోరుకొని ఇలా ఒక 26 సార్లు తిరిగితే ఆటోమేటిక్గా మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని దత్తాత్రేయ స్వామివారు విఠల్ బాబూజీ మహారాజుకి చెప్పడం జరిగింది. మనకి ఏ కోరికన్నా కూడా ఈ త్రిశూల మండపం చుట్టూ 26 సార్లు ప్రదక్షిణ చేయటం వల్ల మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మేము వెళ్ళినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణంతో మమ్మల్ని ఎంతో ఆనందింపజేసింది ఆ వాతావరణం. మరలా మేము వెనక్కి రావడం జరిగింది. అక్కడ ఉండటానికి అన్ని వసతులు ఉన్నాయి. రూములు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, చక్కని షాపులు కానీ, మనం ఏదైనా కొనుక్కోవచ్చు కానీ, హోటల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది లేదు. మనం ఏ టైంలో అయినా సరే స్వామివారి దర్శనానికి చేసుకోవటానికి అనువుగా ఉండే ప్రదేశమే ఈ వల్లభాపురం. వల్లభాపురం ఇటువైపు, అవతల వైపున కురుపురం, మధ్యలో కృష్ణానది పరివాహ ప్రాంతం. మేము వెళ్ళినప్పుడు ఎండాకాలం మే 24న ఎండాకాలం అయినా కూడా చక్కని వర్షం పడటంతో వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఆ ప్రకృతి మమ్మల్ని ఎంతో ఆనందింపజేసేలాగా చేసింది.
స్వామివారి దేవాలయం ఉదయం 5 గంటలకి ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం 1 to 3 break ఉంటుంది. తర్వాత ఓపెన్ చేసి 3 to 7:30 వరకు మాత్రమే టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. ఇది ఒక ఐలాండ్, అంటే కృష్ణానది పాయలోంచి వచ్చిన ఒక ఐలాండ్. దగ్గరలోనే ఊరుంటుంది. ఇక్కడ స్వామివారి దేవాలయం, అలాగే స్వామివారి మండపం మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా కానీ గ్రహపీడతో కానీ, రోగపీడతో కానీ, అలాగే ఏదైనా దుష్టశక్తులతో మనం బాధపడుతుంటే స్వామివారి గుడిలో మనం నిద్రించవచ్చును. అలా నిద్రించడం వల్ల మనలో ఉన్న ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో అవన్నీ కూడా పోతే అక్కడ ఉండటానికి అన్ని వసతులు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది కలగదు.
नाम स्मरा परमेश्वर हा जगी खरा।
ఈ ఐలాండ్ని దర్శించాలంటే మనం నిజంగా పెట్టి పెట్టి ఉండాలి, పెట్టి పుట్టుండాలి. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నాము కానీ కుదరలేదు. ఇన్నాళ్ళకి మాకు స్వామివారి దర్శనమైతే కలిగింది. చెప్పినట్లు వల్లభాపురంలోని స్వామివారి దేవాలయం. ఇక్కడ మనం దత్తాత్రేయ స్వామివారిని అలాగే అనగా అమ్మవారిని కూడా మనం చూడొచ్చు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఇక్కడే 14 సంవత్సరాలు ఉండి దర్బార్ని నిర్వహించారు. అవతల వైపున అక్కడ ఆయన తపస్సు చేసుకున్నారు. ఆ తపస్సు చేసిన ప్రదేశమే స్వామివారి తపోభూమి. ఇప్పటిదాకా మనం చూసిన ప్రధానమైన ఆలయం. దర్బారు నిర్వహించిన ప్రదేశంలో స్వామివారికి విఠల్ బాబూజీ మహారాజ్ అతిపెద్ద దేవాలయాన్ని నిర్వహించారు. ఇక్కడ మనకి అన్నదానం కూడా ఎప్పుడు ఉంటుంది. మనకి ఎలాంటి ఇబ్బంది కలగదు, నిత్య అన్నదానం ఉంటుంది. అలాగే ఇక్కడే మనం ఉండటానికి అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ 100 రూములు పైగా ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినా కూడా మనకి అకామిడేషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అకామిడేషన్ కూడా చాలా తక్కువ ఖర్చులో ఉంటుంది. ఒక రూము 400. అదే కనుక ఏసీ అయితే కనుక 800. మేము నాన్ ఏసీ తీసుకున్నాము, చాలా బాగుంది.
परमेश्वर हा जगी खरा।
ఈ ఆలయంలో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. కాలభైరవ స్వామివారి ఆలయం, అలాగే శివాలయం, ఇందాక చూపించినట్లు పాండురంగ స్వామివారి ఆలయం, ఇలా ఎన్నో ఉన్నాయి. మనం తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా కార్లు చేతిలో పెట్టుకొని మనం బోట్ సహాయంతో అవతల వైపున స్వామివారి తపోభూమిని మనం దర్శించవచ్చు. మేము వెళ్ళినప్పుడు కృష్ణానదిలో తక్కువ వాటర్ ఉండటం వలన అలా కనిపిస్తుంది. ఇక్కడ కృష్ణవేణి అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ
కృష్ణానది మీద ఎన్నో బ్యారేజీలు నిర్మించడం జరిగింది. దీనిపైన ఉన్నది ఆల్మట్టి. ఇందా చెప్పినట్లు ఇదే విఠల్ బాబూజీ ఆశ్రమం. విఠల్ బాబూజీ వారు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు మనం చూడటానికి ఇవన్నీ సదుపాయాలు ఏర్పాటు చేసిందంతా కూడా విఠల్ బాబూజీ మహారాజ్, స్వామివారి ప్రియభక్తుడు, స్వామివారి అవతారం కూడా.
श्रीपादवल्लभ दिगंबरा
ఒకసారి వెళ్ళామంటే మరలా మరలా వెళ్ళాలి అనిపించే ప్రదేశం ఈ కురుపురం. ఇక్కడ చూడొచ్చు స్వామివారి యోగాసనాలు చేసిన ప్రదేశం. అక్కడ చక్కగా స్వామివారి కాళ్ళు, చేతులు, తలభాగాన్ని చూడొచ్చు. ఈ బండ మీదే స్వామివారు 14 ఏళ్ళు యోగాసనాలు చేసేవారు. సమయం 5 గంటలు అవుతుంది. చక్కటి వాతావరణం. ఇక్కడ దగ్గరలోనే మేము స్వామివారి యోగాసనాలు చేసే ప్రదేశానికి వచ్చాము, చూస్తున్నాం. ఇక్కడ స్వామివారి ప్రదేశాన్ని చూసుకున్న తర్వాత దర్శనం చేసుకుని ఎంతో ఆనందానికి లోనయ్యాం. చక్కగా చూడొచ్చు స్వామివారి పాదాలు, చేతులు, తలభాగం. ఈ బండ మీదే స్వామివారు యోగాసనాలు చేసేవారు. కృష్ణానదిలో తక్కువ వాటర్ ఉండటం వల్ల మనం ఇలా చూడొచ్చు. అదే గనక ఎక్కువ నీళ్లుంటే మనం ఇలాంటి అవకాశం కలగదు. సో మాతో పాటు వచ్చిన మా స్నేహితులు అక్కడ దగ్గరలోని శివలింగం దగ్గర అభిషేకానికి మేము ఏర్పాట్లు చేసుకొని అభిషేకానికి తయారవుతున్నాం. కృష్ణానది నీటిని దోసిట్లో తీసుకొని అక్కడ శివలింగం మీద అభిషేకం చేయటం జరుగుతుంది. మాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్లో ఒకరు పండితులు, ఆయన సాయంతో స్వామివారి అభిషేకానికి మేము రెడీ అవుతున్నాం. మా చేతులతో మేము స్వామివారికి అభిషేకానికి సిద్ధమవుతున్నాము. కృష్ణానదిలోని నీటిని దోసిట్లో తీసుకొని అభిషేకానికి చేసుకుంటున్నాం. ఇందాక చూపించినట్లు స్వామివారు యోగాసనం చేసుకుని ఈ శివలింగం దగ్గరే అభిషేకం చేసేవారు శ్రీపాద శ్రీవల్లభుల వారు. తరువాత 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేసిన తర్వాత స్వామివారు తన అవతారాన్ని ఇదే కృష్ణానదిలో చాలించారు. భక్తులకి ఇచ్చిన మాట కోసం అవతారాన్ని చాలించి తరువాత నృసింహ సరస్వతిలాగా జన్మించి గాణుగాపూర్లో పాద దర్శనంతో మనకి దర్శనమిస్తారు. నేను మొదటిసారి ఇక్కడ రావటం ఎంతో ఆనందానికి లోయాను. జై గురుదేవదత్త, జై గురుదేవదత్త. తప్పకుండా మీరు కూడా స్వామివారిని దర్శించండి.
दिगंबरा.